హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి జొన్న అటుకులతో మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. జొన్న అటుకులు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీటిని ఇలా తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే వారం 10 రోజులు నిలువ ఉంటాయి. కాబట్టి ఈవినింగ్ టైము స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు కానీ ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళకి కానీ స్నాక్స్గా కూడా పెట్టచ్చు. ఇప్పుడు ఈ జొన్న అటుకులతో మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, జొన్న అటుకులు అంటే ఇలా ఉంటాయండి. అంటే మనం పేపర్ అటుకులు అంటాం చూడండి, అలాగే ఉంటాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి బయట సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి, మినీ మార్ట్లలో అక్కడ కూడా దొరుకుతాయండి. మేమైతే అక్కడే తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక జల్లిల్లో వేసి జల్లించుకోవాలి. చూసారు కదా, ఇలా జల్లిల్లో వేసి జల్లించుకోవడం వల్ల ఇందులో పొడిగా ఉండే అటుకులు ఉంటాయండి. ఆ పొడి అంతా రాలిపోతుంది. వాటితో పాటు మనము మిక్చర్ చేసుకుంటే అంత బాగుండదు. కాబట్టి ఈ అటుకుల్ని ఇలా జల్లిల్లో వేసుకొని బాగా జల్లించుకోండి. నేను తీసుకునేది అరకిలో అటుకులు కాబట్టి సగం వేసి ఇలా జల్లించాను. చూసారు కదా, ఇలా పొడిలాగా వస్తుంది. ఆ పొడి అంతా పోయేంత వరకు జల్లించుకోవాలి. ఇలా జల్లించిన ఈ అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మిగతా అటుకులను కూడా జల్లించేసాను, వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఈ అటుకుల్లో సగం వేసి సన్న మంట మీద అటుకులు మనం చేత్తో పట్టుకొని నలిపితే క్రిస్పీగా అయిపోవాలి. అలా వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలన్నమాట. మరి మంట అనేది హైలో పెట్టుకొని వేయించుకోకండి. ఇవి పేపర్ అటుకులు లాగానే ఉంటాయి కాబట్టి మంట అనేది కొంచెం తగిలినా మాడిపోతాయి. కాబట్టి మంట అనేది చాలా స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి బాగా వేగిపోయినాయండి. ఇలా అటుకులు మనం చేతిలో తీసుకొని కొంచెం నలిపామంటే ఇలా పొడిగా అయిపోవాలి. అలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అటుకులన్నీ ప్లేట్లోకి తీసిన తర్వాత ఇదే బాండిట్లో మిగతా అటుకులు కూడా వేసి ముందు అటుకులు ఎలా వేయించామో అదే విధంగా మంట తగ్గించుకొని వేయించుకోవాలి. ఇవి దగ్గరుండి వేయించుకోవాలండి. మనము స్టవ్ మీద పెట్టి కొంచెం అటు ఇటు పోయినామంటే మాడిపోతాయి. మాడిందంటే మిక్చర్ టేస్ట్ బాగుండదండి. కాబట్టి దగ్గరుండి మంట స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అటుకులన్నీ తీసిన తర్వాత ఈ బాండిల్ని కాస్త శుభ్రం చేసుకొని అందులో ఒక చిన్న కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక కప్పు వేరుశనగపప్పు వేసి వీటిని కూడా సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలండి. మనం మిక్చర్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ వేరుశనగపప్పు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. కాబట్టి సన్న మంట మీద ఇలా దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన ఈ వేరుశనగపప్పుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్లో వేసుకోవాలి. ఇలా వేరుశనగపప్పు అంతా తీసిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక కప్పు తినే శనగపప్పు వేసి వీటిని కూడా సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలండి. ఇవి వేగడానికి పెద్ద టైం పట్టదు, త్వరగానే వేగిపోతాయండి. చూసారు కదా, త్వరగానే వేగిపోయాయి. ఇలా వేగితే చాలు. ఇప్పుడు వీటిని కూడా మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్లో వేసేసుకోవాలి. ఈ తినే శనగపప్పుని ఒక్కొక్క ప్రాంతంలో పుట్నాల పప్పు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో మంచి పప్పులను కూడా అంటారండి. మేమైతే తినే శనగపప్పు అనే అంటాము. ఇలా పప్పులన్నీ తీసిన తర్వాత ఇదే ఆయిల్లో కచ్చాపచ్చా దంచిన ధనియాలు ఒక స్పూను, తర్వాత ఒక 10 ఎల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చా దంచి వేసుకోండి. ఇలా ఎల్లుల్లి వేసుకోవడం వల్ల మిక్చరు మంచి ఫ్లేవర్ ఉంటుంది, తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి ఒక 4 పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసి వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే మనము మిక్చర్ తినేటప్పుడు మధ్య మధ్యలో పచ్చిమిరపకాయలు నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయలు కరివేపాకు క్రిస్పీగా వేగిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, తర్వాత ఒక చిన్న కప్పు జీడిపప్పు వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేగనవసరం లేదండి, ఒక్క నిమిషం వేగితే చాలు. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. మనము మిక్చర్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఎండు ద్రాక్ష తీయతీయగా తగులుతూ చాలా బాగుంటాయండి. కాబట్టి ఒక చిన్న కప్పు ఎండు ద్రాక్ష వేసి ఇలా కొంచెం ఉబ్బేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు వేసి ఈ పసుపు పచ్చిదనం పోయేంత వరకు ఒక నిమిషం వేయించుకోవాలన్నమాట. అన్నీ కలిసేలాగా కలుపుకొని వేయించుకోండి, అప్పుడు నువ్వులు కూడా సమానంగా వేగుతాయి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపి వీటిని మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్లో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక పావు స్పూన్ వేస్తున్నాను. మీరు ఎన్ని అటుకులు తీసుకుంటారో దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత చేత్తో ఈ మసాలా అంతా అటుకులకు పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపితేనే మనకు ఈ మసాలా అంతా అటుకులకు బాగా పడుతుందండి. లేదా ప్లేట్ పట్టుకొని ఎగరేసామంటే ఈ మసాలా అంతా అటుకులకు బాగా పడుతుంది. అలాగైనా కలుపుకోవచ్చు. ఇలా అంతా కలిపి ఒక డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసి కానీ పెట్టుకున్నామంటే వారం 10 రోజులు నిలువ ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈవినింగ్ టైం స్నాక్స్గా అడిగారు అనుకోండి, ఈ మిక్చర్ పెట్టియచ్చు. ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయండి. జొన్న అటుకులు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. జొన్న అటుకులతోనే చేసుకోవాలని లేదండి, పేపర్ అటుకులు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి. నేనైతే వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టానండి. మా ఇంట్లో ఎప్పుడు స్నాక్స్ కావాలన్నా ఈ మిక్చర్ పెడతాను, చాలా ఇష్టంగా తింటారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ జొన్న అటుకులు మిక్చర్ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి స్టోర్ చేసి పెట్టుకోండి. మీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడు స్నాక్స్ అడిగినా ఇవ్వండి, ఇష్టంగా తినేస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.